నేను ఇంటి దగ్గరనే కొరమీను సాగు చేస్తున్నాను. అందుకు గాను 1000 పిల్లల కోసము చిన్న ట్యాంక్ కట్టుకున్నాను. 20 by 20, 20 into 20 ట్యాంక్లో ఒక 1000 పిల్లలు వేద్దాం అనుకున్నాను. 1000 పిల్లలకు గాను డబ్బులు కడితే మాకు 600 పిల్లలు ఇచ్చారు, మాకు మోసం చేసారు. మా తర్వాత తీసుకొచ్చి వేసినాము. ఒక నెల 2 నెలల వరకు మెడిసిన్ వేరే మెడిసిన్ వాడినాము. ఇచ్చిన వాళ్ళు పిల్లల కోసం కూడా మెడిసిన్ కూడా ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. తర్వాత మళ్ళీ మహిపాల్ ఫిషెస్ వారిని కాంటాక్ట్ అయినాము. అయితే మన ప్రవీణ్ గారు దానికి రెస్పాండ్ అయ్యి మాకు అందుబాటులోకి వచ్చి మాకు కావాల్సిన మెడిసిన్ సప్లై చేశారు. గ్రోత్ ప్రమోటరు, బీకేసీ, అమోప్లెక్స్ మందులు మెడిసిన్ మాకు ఇచ్చి చేపలకు మంచి గ్రోత్ వచ్చేటట్టు చూసినారు. ఇప్పుడు ఫిష్ బాగానే ఉన్నది. ఈ ట్యాంక్ గాను 1,00,000 రూపాయల ట్యాంక్ నిర్మాణానికి అయినది. ఒక 70,000 ఫీడు ఫిషెస్ కోసము అయినాయి. టోటల్గా 1,70,000 అయినాయి. ఇది ఇప్పటి వరకు బాగానే ఉన్నాయి. మాకు ఇంత సపోర్ట్ ఇచ్చిన మహిపాల్ వాళ్ళకు, ప్రవీణ్ గారికి ధన్యవాదాలు. కొత్తగా చేసుకున్న వాళ్ళకు కొంచెం రిస్క్గానే ఉంటుంది. ట్యాంక్ కాబట్టి 15 రోజులకు ఒకసారి క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది. డే బై డే నీళ్ళు మార్చుకోవాల్సి వస్తుంది. కావున నీళ్ళు ఫుల్ ఉన్న వాళ్ళే దీనికి చేసుకోవడానికి అర్హులు అవుతారు. మరీ కష్టపడి నీళ్ళు లేని వాళ్ళు చేసుకుంటే లాస్ అవుతారు. కావున దయచేసి అందరు గమనించగలరు. అది కూడా మన ఇంటి దగ్గర వాటర్ ఫుల్ ఉన్నాయి కాబట్టి మేము చేసినాము. వేరే వాళ్ళకు బోరు ఉంటేనే దీన్ని కాంటాక్ట్ చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఇప్పటి వరకు 600 పిల్లలకు గాను ఒక 20 పిల్లలు చనిపోయడం జరిగినది. డిసీజు మామూలుగా పెద్దగా ఏం రాలేదు. తొలుత 1-2 వాటికి వచ్చినప్పుడే మహిపాల్ అని కాంటాక్ట్ అయితే మాకు మెడిసిన్ ఇచ్చినారు. దాంతో కవర్ అయిపోయినది. ఇక అంతకంటే ఏం జరగలేదు. ఒక చేపను ఒకటి తినడం జరగడం జరుగుతున్నది. ఫీడు అందుబాటు వాటికి సరిపోను వేయకపోతే మాత్రము ఒక చేపను ఒకటి తినడం జరుగుతున్నది కెనబాలిజం తోటి. కావున దయచేసి అందరూ ఇప్పుడు ఎవరైనా చేసేవాళ్ళు కనీసము 3 పూటల ఫీడ్ వేస్తూ వాటికి ఫీడు వేస్టేజ్ ఎక్కువ చేయకూడదు. వాటికి తింటుంటేనే ఫీడ్ వేయాలి, తినకపోతే మాత్రం ఫీడ్ వేయకూడదు. ఒకవేళ ఎక్స్ట్రా వేస్తే మాత్రము వాటర్లో వాటి నాని వాటి మునిగిపోవడం జరుగుతుంది. వాటికి చేపలకు అందదు, తిన్నా కూడా వాటి వాటర్లో కలిసిపోతుంది. ఇది కూడా అందరూ గమనించగలరు.
చెరువులో దానికైతేనేమో సహజంగా చెట్లతోటి వాటరు పొల్యూషన్ ఉండదు. దీంట్లో మామూలుగా పొల్యూషన్ వస్తుంది, నాసు ఎక్కువగా పడుతుంది. మన వ్యర్థ పదార్థాలు, మూత్ర విసర్జన, మల విసర్జన ఇవన్నీ ట్యాంకుల్లోనే ఉంటాయి కాబట్టి వాటికి ఎక్కువ డిసీజ్ రావడానికి అవకాశం ఉంటుంది. కంపల్సరీ రోజు వీటిని క్లీన్ చేసుకోవాలి. చెరువులో మాత్రము చేసుకోకుండా ఉంటుంది. ఏమున్నా చెట్లు వాటిని క్లియర్ చేస్తాయి. మామూలుగా వ్యర్థ పదార్థాలను కూడా మంచి ఫిల్టర్ చేసేసి చేపలకు ఎరువుగా వేస్తున్నాయి. చెట్లు కూడా నాచును కూడా తింటాయి. అందువల్ల అవి సహజంగా పెరుగుతాయి. అవి గ్రోత్ ఒక నెల రోజులు ముందే వస్తాయి. ఇవి ఒక నెల 2 నెలల లేటుగానే వస్తాయి. చెర్ల వేసిందే బెటరు. మన ట్యాంక్లో వేసింది గ్రోత్ స్లోగా వస్తుంది. ఇది అందరూ గమనించగలరు. నేను ట్యాంక్లో 600 పిల్లలు వేసాను. ఎందుకంటే ఎట్లా ఉంటుందో చూడడానికి వేసాను. ఈ 600 పిల్లలు కూడా మనకు అమ్మినా కూడా బెనిఫిట్ వస్తుంది. కనీసం నెలకు ఒక 10,000 దాకా మనకు ఆదాయం వస్తుంది.